నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బైంసా పట్టణ సమీపంలోని నాగదేవత మంగళవారం ఆలయంలో చోరీ జరిగింది. ఏఎస్పీ అవినాష్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం, బైంసా నాందేడ్ జాతీయ రహదారికి ఆనుకొని నాగదేవత ఆలయం ఉంది. భక్తుల కానుకలు స్వీకరించేలా ఆలయ కమిటీ నిర్వాహకులు అక్కడ హుండీలను ఏర్పాటు చేశారు. మంగళవారం వేకువజామున ఆలయంలో నాగదేవత విగ్రహాల ధ్వంసం, చోరీ జరిగినట్లు గుర్తించారు. భక్తులు సమర్పించిన కానుకలను దొంగలు ఎత్తుకువెళ్లారు. ఘటనా స్థలానికి వెళ్లిన పోలీసులు పరిశీలించారు. త్వరలోనే దొంగలను పట్టుకుంటామని తెలిపారు.
క్లూస్ టీమ్ వస్తుంది, డిస్టర్బ్ చేయకండి. ఇక్కడ డాగ్ కూడా వస్తుంది. ఇక్కడ ఏమి
ఈరోజు మార్నింగ్లో నాగదేవత దేవాలయంలో దొంగతనం జరిగింది. దొంగవాడు అక్కడ హుండీకి బ్రేక్ చేసి దొంగతనం చేశాడు. హుండీ అక్కడ ఫ్లోర్లో అటాచ్డ్ ఉంటుంది. అది రిమూవ్ చేసిన సమయంలో అక్కడ ఫ్లోర్కి కూడా డ్యామేజ్ వచ్చింది. దీని మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అక్కడ క్లూస్ టీమ్ వచ్చి ఇంపార్టెంట్ క్లూస్ కూడా కలెక్ట్ చేశారు. మన దగ్గర ఇప్పుడు రెండు సస్పెక్ట్స్ ఉన్నారు. వాళ్ళు మీద ఎంక్వైరీ నడుస్తుంది. ఎవరైనా దొంగవాడు ఉండవచ్చు, కానీ వాళ్ళకి ఖచ్చితంగా మేము పట్టుకుంటాం. వేరే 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 సోషల్ మీడియాలో ఇంకా రూమర్స్ ఇప్పుడు స్ప్రెడ్ అవుతుంది. వాళ్ళ మీద ఖచ్చితంగా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటాం. ఇది భైంసాలో శాంతియుతంగా ఉండడానికి అందరికీ కోఆపరేషన్ కావాలి. ఎప్పుడైనా ఎవరు వేరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎనీ రూమర్స్ ఫ్లోట్ చేసిన సమయంలో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.